Hello hi friends, welcome back my channel. ఈరోజు దసరా పండుగ వస్తుంది కదండి, దాని గురించి అని నేను మా షాప్లోకి నేను ఐటమ్స్ తేవడం జరిగింది. జ్యువెలరీ గిట నిన్న బ్లాక్ బీడ్స్ చూపించిన, ఈరోజు అయితే నెక్ పీస్ చూపిద్దామని వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఇదిగోండి నెక్ పీస్ అండి. ఇది షార్ట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. కావాలంటే ఇట్లా సింపుల్గా మంచి క్వాలిటీ అండి. ఇదైతే బాగుంటుంది క్వాలిటీ. కలర్ కూడా డబ్బున షేడ్ కాదు. ఇదిగోండి. దీనికి అట్లాగే ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. బుట్ట లక్ష్మీదేవి వచ్చి బుట్ట వచ్చింది. మాక్సిమం అయితే వీటికి ఇయర్ రింగ్స్ రావు. ఈసారి అయితే ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. నేను లాస్ట్ టైం తెచ్చినప్పుడు ఇయర్ రింగ్స్ రాకుండే, ఓన్లీ ఇవి నెక్ పీస్లు ఒకటే వచ్చిండే. ఇది ఒక మోడల్ అండి. అలాగే ఇంకో మోడల్ కూడా ఉంది. ఇదిగోండి, ఇప్పుడు బాగా మన సీరియల్స్లలో చూస్తున్నాం కదండి, ఇప్పుడు ఇట్లా colour stones, green stone, pink stone వచ్చి ఇట్లా నెక్ పీసులు చాలా మంది పెడుతున్నారు. ఇదిగోండి ఇట్లా మూవర్ లాగా వచ్చి ఇదిగోండి ఇది ఒక మోడల్. ఇదిగో చూడండి ఇట్లా వచ్చింది. వీటికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చినాయండి. ఇయర్ రింగ్స్ అయితే సింపుల్ గానే వచ్చినాయి, చిన్నగా. ఇదిగోండి ear rings plus neck piece. Design అయితే చాలా బాగుందండి. అలాగే ఇంకోటి అండి, ఇంకో మోడల్ నెక్ పీస్ ఇది. ఇదేమో కొంచెం మధ్యలో చిన్న బుటా టైప్ వచ్చి చూడండి గ్రీన్ బీడ్స్ అండి. ఇది కూడా పీకాక్స్ వచ్చినాయి సైడ్స్ కి, ఇట్లా గ్రీన్ బీడ్స్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. దీనికి కూడా బుట్టాస్ వచ్చినాయండి, పెద్ద సైజ్ వచ్చినాయి. ఫస్ట్ చూపించిన నెక్ పీస్ కి అయితే చిన్నగా వచ్చినాయి బుట్ట, దీనికైతే పెద్ద సైజ్ వచ్చినాయి. ప్లస్ కిందికి మువ్వలు వచ్చినాయి. ఇదిగోండి కిందికి ముత్యాలు వచ్చినాయి. ఇదిగోండి. అలాగే ఇంకోటి అండి నెక్ పీస్, ఇది ఇంకొంచెం పెద్ద సైజు. ఇదిగోండి చాలా బాగుందండి. డిజైన్ కూడా హెవీగా ఉంది. నెక్ మొత్తం కవర్ అయిపోతుంది. చాలా బాగుంది డిజైన్ అయితే. మొత్తం గ్రీన్ బీడ్స్ వచ్చినాయండి. ఇప్పుడు మొత్తం గ్రీన్ బీడ్సే ట్రెండ్ అవుతుంది కదా. వీటి సేమ్ నెక్ పీస్కి తగ్గట్టు బుట్టాస్ కూడా పెద్దగా వచ్చినాయండి మంచిగా. ఇదిగోండి బుట్ట కూడా పెద్దగా వచ్చింది, మువ్వలు వచ్చినాయి.
సెట్. కాకపోతే ఈ బుట్టాలకి గ్రీన్ రాలేదండి, వైట్ వచ్చినాయి మువ్వలు. అలాగే ఇంకో మోడల్ అండి. ఇదిగోండి, ఇది చిన్నపిల్లలకి అండి. చిన్నపిల్లల సైజ్, మీడియం సైజ్ ఇది. చిన్నపిల్లలకైతే బాగా సెట్ అవుతుంది ఇది. లక్ష్మీదేవి వచ్చింది మధ్యలో, అటు ఇటు పీకాక్స్ వచ్చినాయి. బాగుందండి డిజైన్ అయితే, సింపుల్ గా గ్రాండ్ లుక్ ఇస్తుంది. వీటికి కూడా బుట్ట వచ్చిందండి. బుట్ట కూడా అమ్మవారి ఎంత బాగా వచ్చింది చూడండి. అమ్మవారు వచ్చింది బుట్ట కూడా, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. మీడియం సైజ్ బుట్ట, మరి పెద్దగా లేదు చిన్నగా లేదు, కరెక్ట్ సైజ్ ఉంది. సెట్ ఇవి కూడా సెట్. ఇదిగోండి ఇంకోటి అమ్మవారిది. ఇవన్నీ డిజైన్స్ అన్ని సేమ్ ఉన్నాయి అని అనుకోకండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మాదిరి ఉంది, సేమ్ అయితే ఏం లేవు. ఇదైతే మీకు ఫస్ట్ చూపించినట్లాంటిది. ఫస్ట్ క్లారిటీ వచ్చిందో లేదా నేను మళ్ళీ చూపిస్తున్నా. ఇదిగోండి ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్ ఫ్లవర్స్ వచ్చినాయి, మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. అలాగే ఇట్లా ఈ మోడల్ కూడా బాగుందండి, లేటెస్ట్గా ఇప్పుడు నెక్ పీసులు బాగా పెడతారు కదండి. ఇట్లా కలర్స్ వచ్చినాయి ఇందులో. ఇంకా ఇది పుట్ట ఇయర్ రింగ్స్ రేపు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇప్పుడైతే మొత్తం చాకర్స్ వచ్చినాయి. ఓకే అండి, ఇప్పుడైతే వీటితోని కంప్లీట్ అయింది నెక్ పీస్లు అయితే. రేపు లాంగ్ షార్ట్ ఇవి చూపిస్తాను, నెక్స్ట్ వీడియో వస్తుంది అది. అలాగే తర్వాత నవరాత్రి బ్యాంగిల్స్ వస్తాయి, స్టిక్కర్స్ వస్తాయి. అలాగే బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి, ఇవి మొత్తం ప్లక్కర్స్, బటర్ఫ్లైస్, అవన్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.